ధర్మం కోసం దేశం కోసం కదిలిన బలగం వెనుదిరగని సైన్యం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కీ జై. ఘనఘనమని అడుగేసిన సేన కృష్ణ ధర్మ రక్షణ, కనకనమని రగిలే యువసేన కృష్ణ ధర్మ రక్షణ. గనగనమని అడుగేసిన సేన కృష్ణ ధర్మ రక్షణ, కనకనమని రగిలే యువసేన కృష్ణ ధర్మ రక్షణ. గాయపడిన సింహాల వలె గర్జిస్తున్నది ఈ సేన, సనాతనాన్ని కాయుటకై అవతరించను ఈ సేన. నలిగిపోతున్న హిందూ ధర్మాన్ని కాపాడాలని మా తపన, హిందూ ధర్మాన్ని చులకన చేస్తే పంజాబీ సురతాం ఇక పైన. రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ, రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ. రామబాణమై దూసుకుపోతాం, హనుమ బంటులై యుద్ధం చేస్తాం, చెడునెదిరించే సుదర్శనాలం అమ్మ చేతిలో త్రిశూలమవుతాం. కాషాయం జెండను ఎగరేస్తాం, ధర్మం కోసం ప్రాణాలిస్తాం, దుష్టుల పాలిట యముల్లమవుతాం, సనాతనానికి సాగిల పడతాం, తల్లి భారతికి నిండు ప్రాణాలు తుచ్చమేనని అర్పణ చేస్తాం. రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ, రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ. శివాజీ మహారాజ్ ఖడ్గాలవుతాం, మన అల్లూరి విల్లులమవుతాం, భగత్ సింగులై బరిలో దిగుతాం, సుభాష్ చంద్రుని వారసులవుతాం. మత ఉన్మాదుల పీచమనుస్తాం, పరమతాలకు గౌరవమిస్తాం, హిందూ దేవతల జోలికి వస్తే అడవి బొబ్బిలై గర్జన చేస్తాం. అహింస పరమో ధర్మ అంటాం, ధర్మహింస తదైవ చంటాం. రక్షణ రక్షణ, ఇది కృష్ణ ధర్మ రక్షణ. రక్షణ రక్షణ, ఇది కృష్ణ ధర్మ రక్షణ. రక్షణ రక్షణ, ఇది కృష్ణ ధర్మ రక్షణ.
శివాయ.
ఓం నమ శివాయ చెప్పండి.
ఓం నమ శివాయ. పంచభూతాలలో వాయువుకు అధిపతిగా ఉండి రాహుకేతు పూజలకు ప్రాశస్త్యంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం శ్రీకాళహస్తి తిరుపతి జిల్లా యందు 2024 మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి 14వ తేదీ వరకు కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడుతున్నవి. ఈ అన్నదానానికి మూల కారణం ఏమంటే, మన పెద్దలకు మాట చెప్పారు, ఆకలి ఉన్న వాళ్ళకు అన్నం పెట్టాలనేది ఒక సాంప్రదాయం. ఆ సాంప్రదాయం ప్రకారం లక్షలాది మంది భక్తులు స్వామి దర్శనార్థమై వచ్చే దేవస్థానానికి అన్నప్రసాదాన్ని వితరణ ఈ దేవస్థానంలో నిర్వహించబడుతున్నది. అందులో భాగంగా ఈ మహాశివరాత్రికి ఈరోజు 25 టన్నుల కూరగాయలు వితరణ చేస్తున్నాను. ఈ కార్యక్రమం ఆ పరమేశ్వరుని దయ వల్ల గత 16 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాను. అదేవిధంగా మన హిందూ ధార్మిక కార్యక్రమాలు మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎక్కడ జరిగినా కానీ నా వంతుగా నా పాత్ర పోషిస్తూ ఈ కార్యక్రమంలో నాకు సహకారంగా నా కుటుంబ సభ్యులు ఉంటారు. వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమం భవిష్యత్తులో మరింత చేస్తానని చెప్పి సెలవిస్తున్నాను.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సార్ ఈ కార్యక్రమం మీరు?
ఈ సంవత్సరం కదా 16 సంవత్సరాలు అయింది. అలాగే మన నంద్యాల జిల్లాలో ప్రముఖ శైవ క్షేత్రమైనటువంటి ఈ మహానంది క్షేత్రం నందు శాశ్వత నిత్యాన్నదాన కూరగాయల దాతగా పేరు పొందినాను. అదేవిధంగా మన ప్రముఖ శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాలైనటువంటి అహోబిల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, మన ఆర్ఎస్ రంగాపురం మద్దిలేటి స్వామి దేవస్థానం నందు ఏదైనా ప్రత్యేక కార్యక్రమాల్లో నా వంతుగా నేను దేవస్థానాన్ని సహకరిస్తూ దాతగా నేను స్థిరపడినాను. భవిష్యత్తులో నా కుటుంబ సభ్యుల సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తానని చెప్పి తెలియపరుస్తున్నాను.
శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా గత 16 సంవత్సరాల నుంచి కూరగాయలు అన్నదానానికి పంపిస్తున్నాము. దానం చేసే కార్యక్రమాలు నిరంతరం కొనసాగించాలని కోరుతున్నాము.
ఎవరు నువ్వు?
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.